ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుళ్లు దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. ముష్కర దాడిలో 13 మంది అమాయకులు బలవ్వగా 20 మంది తీవ్రంగా గాయపడ్డారు. అంతకుముందే భారీ ఉగ్ర కుట్రను భద్రతా దళాలు భగ్నం చేశాయి. ఎర్రకోట సమీపంలో పేలుడు జరిగిన వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా రంగంలోకి దిగి దేశ అంతర్గత భద్రతా పరిస్థితిని సమీక్షించారు. నవంబర్ 10వ తేదీన సాయంత్రం 6:55 సెంట్రల్ ఢిల్లీలోని ఎర్రకోట వెలుపల నెమ్మదిగా కదులుతున్న కారులో భారీ పేలుడు సంభవించింది. పేలుడు జరిగిన 20 నిమిషాల్లోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. రాత్రి 7:15 హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ పోలీస్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడి ఈ మారణ హోమానికి గల కారణాలను తెలుసుకున్నారు. పేలుడు గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న అమిత్ షా రాత్రి 9 గంటలకు దేశ ప్రజలకు పేలుడు వివరాలను తెలిపారు. పరిస్థితిని ప్రధాని మోదీకి వివరించారు. రాత్రి 9:45 Amit Shah Errakota metro station gate number 1 సమీపంలో పేలుడు జరిగిన ప్రదేశానికి చేరుకొని పరిశీలించారు. ఈ పేలుడులో గాయపడి చికిత్స పొందుతున్న బాధితులను ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. అనంతరం Delhi police commissioner Satish Golcha NIA అధికారులతో పేలుడుపై సమీక్షించారు. పేలుడు గురించి సమాచారం అందగానే Delhi police special cell, crime branch, NIA, NSG, FSL బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. పేలుడుకు ఉపయోగించిన వాహనం ఎవరిదో త్వరితంగా గుర్తించి విచారణలో ముందడుగు వేశారు. ఈ ఉగ్రదాడికి పాల్పడింది పుల్వామాకు చెందిన వైద్యుడు ఉమర్ నబీగా గుర్తించారు. పేలుడు ఘటనపై దర్యాప్తులో భద్రతా సంస్థలు వేగంగా పురోగతి సాధించాయి. నవంబర్ 11న తెల్లవారుజామున 3 గంటలకు ఎర్రకోట పేలుడును ఉగ్రవాద చర్యగా అధికారికంగా గుర్తించి దర్యాప్తును ప్రారంభించారు. ఉపా చట్టంలోని 16, 18 సెక్షన్లు నమోదు చేశారు. ఎర్రకోట పేలుడులో అమోనియం నైట్రేట్, డిటోనేటర్లు, బుల్లెట్లు ఉపయోగించారని దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఈ పేలుడుపై దర్యాప్తు చేయడానికి 500 మందికి పైగా భద్రతా అధికారుల బృందాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏర్పాటు చేశారు. ఢిల్లీ పేలుడు తర్వాత హోంమంత్రి అమిత్ షా రెండో భద్రతా సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి అధికారులకు కీలక ఆదేశాలు చేశారు. ఎర్రకోట పేలుడుతో దేశంలో భయాందోళనలు సృష్టించాలన్నదే ఉగ్రవాదుల లక్ష్యమని దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఉగ్రవాదికి ఐఈడీ సరిగ్గా అమర్చటం రాలేదని, దాంతో భారీ ప్రాణనష్టం తప్పిందని దర్యాప్తు అధికారులు వెల్లడించారు. ఈ పేలుడుకు సంబంధించిన ఉగ్రమూలాలు ఢిల్లీ, ఫరీదాబాద్, పుల్వామాలలో ఉన్నాయని గుర్తించారు. పేలుడు పదార్థాలను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలిస్తున్నప్పుడు అవి ప్రమాదవశాత్తు పేలి ఉంటాయని దర్యాప్తు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇది ఆత్మాహుతి దాడి కాదని తెలిపారు.
నవంబర్ 10న ఫరీదాబాద్లో భద్రతా సంస్థలు టెర్రర్ మాడ్యూల్ను బట్టబయలు చేశాయి. హర్యానాలోని ఫరీదాబాద్లో భద్రతా దళాలు 2563 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నాయి. ఈ పేలుడు పదార్థాల కేసులో డాక్టర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎర్రకోట పేలుడు కేసులో ఇప్పటి వరకు 6 మంది వైద్యులతో పాటు 15 మందిని అరెస్ట్ చేశారు. ఈ ఉగ్రకుట్రలో ఫరీదాబాద్లోని అల్ఫలా విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న పుల్వామాకు చెందిన డాక్టర్ ముజమ్మిల్ గనై ప్రధాన సూత్రధారిగా గుర్తించారు. అతడి ఇంటి నుండి 358 కిలోల అనుమానిత అమోనియం నైట్రేట్, ఆయుధాలు, బాంబు తయారీ సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో డాక్టర్ ముజమ్మిల్ సన్నిహితురాలు లక్నోకు చెందిన డాక్టర్ షాహీన్ సయీద్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాదులు 26/11 ముంబై దాడుల తరహాలో ఢిల్లీలో వరుస దాడులకు కుట్ర చేశారని భద్రతా దళాలు గుర్తించడం దేశాన్ని కలవరపాటుకు గురిచేసింది. దేశ రాజధాని నడిబొడ్డున ఉన్న Errakota, India Gate, Constitution Club, Gaurishankar ఆలయం వంటి ప్రధాన ప్రదేశాల్లో దాడులకు ముష్కరమూకలు ప్లాన్ చేయగా వాటిని భద్రతా దళాలు నిర్వీర్యం చేశాయి. దేశంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో ఉండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. రాజేంద్రనగర్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ను గుజరాత్ ఏటీఎస్ అరెస్టు చేసింది. ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన జీవవిషాల్లో ఒకటైన రెజిన్ను కలిపి వందల మందిని చంపేందుకు అహ్మద్ కుట్ర పన్నాడని పోలీసులు గుర్తించడం ప్రజల్లో వణుకు పుట్టించింది.